Kannappa hard drive పోయిందా భయ్యా? భయ్యా కన్నప్ప సినిమా భయ్యా, నేను పుట్టుకతో ఇంతవాడికి ఎవడికి ఫ్యాన్ కాల. ఫస్ట్ టైం నేను మంచు విష్ణు అన్నకు ఫ్యాన్ అయ్యా. ఎందుకు? కన్నప్ప సినిమా చూసి ఫ్యాన్ అయ్యా. అలాంటిది ఇప్పుడు ఆ కన్నప్ప సినిమా హార్డ్ డ్రైవ్ పోయిందంటే ఇచ్చిండ్రు రే. ఎవడ్రా వాడు దొబ్బేసినాడు? మంచు విష్ణు దొబ్బేసాడా? ఎవడ్రా వాడు దొబ్బేసినాడు దొంగ?
బ్రో, నువ్వే ఆర్టిస్ట్ తెంగిపోయినా బయట.
నేనేం చేయాలి? నేను పెద్ద ఫ్యాన్ అయితే నేను నేను చేస్తా? నేనే దయచేసి కన్నప్ప సినిమా థియేటర్లో చూసి నా ఆఖరి కోరికల్లో ఒకటి, నాకు క్యాన్సర్, ఇంకొక నాలుగు నెలలు నేను పోతా, కన్నప్ప సినిమా చూసి చచ్చిపోతాం అనుకున్నా.
కన్నప్పకి ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చింది?
ఇలాంటివి చేస్తే బతకాలి ఇంక నేను నేను బతుకుతాను. దయచేసి కన్నప్ప సినిమా థియేటర్లో చేయండి, నా ఆఖరి కోరిక తీర్చండి. ప్రభాస్ గారి సీన్లన్నీ పోయినాయట. ఎందుకు ఇలా అవుతుంది ఆయనకి? మంచు విష్ణు గారికి దేనికి ఇలా అవుతుంది? ఆయన మీద ఎందుకు మీరు ఇలా చేస్తారు? మీకు ఏం కావాలి? డబ్బు కావాలా? పదవి కావాలా? హోదా కావాలా? బిల్డింగ్లా, ఆస్తులు, అంతస్తులు, అమ్మాయిలా? ఏం కావాలి మీకు? భయ్యా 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 దయచేసి ఇచ్చిండు భయ్యా. ఆ కన్నప్ప సినిమా చూసి చచ్చిపోతా, నా ఆఖరి కోరిక తీర్చండి అయ్యా. ఆ దొంగ ఎవడు దయచేసి ఈ పార్కు దగ్గర కన్నారా, ఈ పార్కు దగ్గర కన్నా వచ్చి మాకన్నా ఇచ్చేసేది, మేమన్నా ఎత్తకు ఇచ్చేస్తాం ఆయనకి. దయచేసి మా కన్నప్ప సినిమాని, అయ్యా కన్నప్ప సినిమా అన్నా నీకు దండం పెడతా నా దొంగ ఎవడు, ఆ దొంగ కన్నా ఈ వీడియో చూపిండ్రా, నా గుండె బాధ, నాకు నాకు క్యాన్సర్ ఉంది రే. కన్నప్ప హార్డ్ డ్రైవ్ పోయింది భయ్యా. భయ్యా కన్నప్ప సినిమా భయ్యా, నేను పుట్టుకతో ఇంతవాడికి ఎవడికి ఫ్యాన్ కాల. ఫస్ట్ టైం నేను మంచు విష్ణు అన్నకు ఫ్యాన్ అయ్యా. ఎందుకు? కన్నప్ప సినిమా చూసి ఫ్యాన్ అయ్యా. అలాంటిది ఇప్పుడు ఆ కన్నప్ప సినిమా హార్డ్ డ్రైవ్ పోయిందంటే ఇచ్చిండ్రు రే. ఎవడ్రా వాడు దొబ్బేసినాడు? మంచు విష్ణు దొబ్బేసాడా?
బ్రో, నువ్వే
ఎవడ్రా వాడు దొబ్బేసినాడు దొంగ?
బ్రో, నువ్వే ఆర్టిస్ట్ తెంగిపోయినా బయట.
నేనేం చేయాలి? నేను పెద్ద ఫ్యాన్ అయితే నేను నేను చేస్తా? నేనే దయచేసి కన్నప్ప సినిమా థియేటర్లో చూసి నా ఆఖరి కోరికల్లో ఒకటి, నాకు క్యాన్సర్, ఇంకొక నాలుగు నెలలు నేను పోతా, కన్నప్ప సినిమా చూసి చచ్చిపోతాం అనుకున్నా.
కన్నప్పకి ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చింది?
ఇలాంటివి చేస్తే బతకాలి ఇంక నేను నేను బతుకుతాను. దయచేసి కన్నప్ప సినిమా థియేటర్లో చేయండి, నా ఆఖరి కోరిక తీర్చండి. ప్రభాస్ గారి సీన్లన్నీ పోయినాయట. ఎందుకు ఇలా అవుతుంది ఆయనకి?